ఓం నమో వెంకటేశాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఈ వీడియోలో అలిమేలు మంగ లేదా పద్మావతిగా పిలువబడి కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర దేవిగా శ్రీ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి తిరుపతి సమీపంలోని తిరుచానూరు లేదా అలిమేలు మంగాపురంలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి అమ్మవారి గురించి తెలియజేస్తున్నాను. ముందుగా మీకు ఈ తిరుచానూరు ఎలా చేరుకోవాలనేది తెలియజేస్తాను. ముందుగా తిరుపతి బస్టాండ్ నుండి అయినా తిరుపతి రైల్వే స్టేషన్ నుండి అయినా ప్రతి 10 నిమిషాలకి తిరుచానూరు అంటే అలివేలు మంగాపురంలో వెళ్ళే బస్సు అందుబాటులో ఉంటాయి. బస్సు ఛార్జీ ఒకరికి 20 రూపాయలు తీసుకుంటారు. షేర్ ఆటోలు కూడా అందుబాటులో ఉంటాయి. తిరుపతి నుండి తిరుచానూరుకి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. అయితే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నాక చాలామంది భక్తులు ఈ తిరుచానూరు టెంపుల్లో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారిని దర్శించుకుంటారు. మరికొంతమంది భక్తులు ఈ పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకున్నాక తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఇక దర్శన వివరాలు తెలుసుకుందాం. 50 రూపాయలు, 200 రూపాయలు ఫ్రీ దర్శనాలు ఉంటాయి. ఈ ఆలయం దర్శనాలు అనేవి ప్రతిరోజు ఉదయం 4:30 గంటల నుండి ప్రారంభమై రాత్రి 9:30 గంటల వరకు ఉంటుంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళగానే ఎడమవైపు చెప్పుల స్టాండు, సెల్ ఫోన్ కౌంటర్ ఉంటుంది. ఈ ఆలయంలోనికి మొబైల్ అలౌ చేయరు. ఈ సెల్ ఫోన్ కౌంటర్లు ఎదురుగానే దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ ఉంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇప్పుడు మీకు నేను ఈ పద్మావతి అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ చూపిస్తున్నాను, చూడండి. ఈ టెంపుల్ గోపురం చాలా అందంగా ఉంటుంది ఫ్రెండ్స్. మరియు ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు కూడా చాలా అద్భుతంగా ఉంటారు. పద్మావతి అమ్మవారు చతుర్భుజాలతో ఉంటుంది. రెండు చేతుల్లో పద్మాలు ధరించి ఉంటుంది. మిగిలిన రెండు చేతుల్లో వరద అభయ ముద్రల్లో ఉంటాయి. ఈ ఆలయంలో అమ్మవారి పూజకు ఉపయోగించిన కుంకుమను ఇక్కడకు వచ్చినటువంటి భక్తులకు ఇస్తారు. మరియు ఇక్కడనే మనకు ప్రసాదాన్ని కూడా ఇస్తారు. ఇక్కడ ఈ ఆలయంలో ఇంకొకటి ఆకర్షణీయంగా కనిపించేది పుష్కరిణి. ఇది చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు చక్రస్థానానికి చాలామంది భక్తులు వస్తారు. అలాగే ఇక్కడ అమ్మవారి దర్శనం అయ్యాక ప్రక్కనే ఉద్యానవనం ఉంటుంది. అక్కడ కూడా స్టే చేయవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుంది. మరియు ఈ ఆలయంలో ప్రక్కనే ఉన్నటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామిని ఆలయాన్ని తప్పకుండా దర్శించండి. ఇక్కడ అమ్మవారి ఆలయంలో ప్రతిదినం ఉదయము సుప్రభాత సేవ జరుగుతుంది.
తరువాత సహస్రనామార్చన, కళ్యాణోత్సవము, ఊంజల్ సేవ ఉంటాయి. రాత్రి ఏకాంత సేవ అయినాక ఆలయం మూసివేస్తారు. అయితే మేము అమ్మవారి దర్శనం చేసుకున్నాక మేము ఈ ఊంజల్ సేవ జరుగుతున్నప్పుడు అక్కడే ఉండి పాల్గొన్నాము. నేను కూడా అమ్మవారికి పూలను సమర్పించాను. నేను ఈ వీడియోలో ఈ ఊంజల్ సేవను చూపిస్తున్నాను, చూడండి. ఈ పద్మావతి ఆలయం ముందు తామర పుష్పాలు ఎక్కువగా అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక ఈ పద్మావతి అమ్మవారి చరిత్ర తెలుసుకుందాం. కలియుగంలో శ్రీ పద్మావతి దేవి శ్రీ మహాలక్ష్మి అంశగా అలివేలు మంగమ్మగా ప్రసిద్ధి చెంది పూజలు అందుకుంటున్నారు. హరిపట్టపు రాణిగా భక్తులు కొంగు బంగారంగా పసిడిసిరులు కురిపించి శ్రీ పద్మావతిగా కొలువై ఉన్న పవిత్ర పుణ్యక్షేత్రం తిరుచానూరు. ఈ తిరుచానూరులో ఈ పద్మావతి అమ్మవారు ఆవిర్భావం వెనుక ఒక పురాణ కథ ఉన్నది. అది ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. పూర్వము భృగుమహర్షి ముల్లోకాలను సందర్శిస్తూ వైకుంఠానికి వెళ్ళిన సమయంలో తన రాకను గమనించలేని లక్ష్మీనారాయణులపై ఆగ్రహించి శ్రీ మహావిష్ణువు వక్షస్థలంపై కాలితో తంతాడు. ఆ హఠాత్ అలిగిన శ్రీ మహాలక్ష్మి వైకుంఠాన్ని వీడి భూలోకానికి చేరుకుంటుంది.
పరిణామానికి
లక్ష్మీ వియోగాన్ని తట్టుకోలేని వైకుంఠ నారాయణుడు భూలోకంలోని కొల్లాపూర్కి చేరుకుంటాడు. లక్ష్మీదేవి కొల్లాపూర్లో ఉండటం వల్ల ఆ ప్రాంతమంతా ఎటు చూసినా బంగారమయంగా ఉంటుంది. మనోహర ఉద్యానవనాలు, పుష్పవాకిళ్ళతో ఆహ్లాదకరంగా ఉన్న కొల్లాపూర్లో ఎంత వెతికినా శ్రీనివాసుడికి శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం లభించలేదు. నిద్రాహారాలు మాని లక్ష్మీదేవి దర్శనం కోసం తపించిపోతున్న శ్రీమన్నారాయణుడికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించాలి అంటే సువర్ణముఖి నదీ తీరంలో తపస్సు చెయ్యాలని ఆకాశవాణి వాక్కు వినిపిస్తుంది. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామి సువర్ణముఖి నదీ తీరంలో శ్రీసుఖనూరుగా పేరుకెక్కిన ఇప్పటి తిరుచానూరులో ఈటే బల్లండు కలిగిన కుంత యుద్ధంతో పద్మ సరోవరాన్ని నిర్మించి దేవలోకం నుండి తీసుకువచ్చిన బంగారు పద్మాలను ప్రతిష్ఠించాడు వెంకటేశ్వర స్వామి. ఈ బంగారు పద్మాలు వికాసం కోసం పద్మ సరోవరం తూర్పు భాగంలో శ్రీ సూర్యనారాయణుని ప్రతిష్ఠించి పూజించేవాడు. అనంతరము శ్రీ మహాలక్ష్మీదేవి కోసం 12 సంవత్సరాలు కఠోర తపస్సును చేసిన తర్వాత శ్రీనివాసుడికి శ్రీ మహాలక్ష్మి కార్తీక శుక్ల పంచమి ఉత్తరాషాఢ నక్షత్రం రోజున సహస్ర స్వర్ణ పద్మదళాల నుంచి అలివేలు మంగమ్మగా ఆవిర్భించింది. పద్మ సరోవరంలో వ్యూహలక్ష్మిగా, వీరలక్ష్మిగా ఆవిర్భించిన శ్రీ మహాలక్ష్మి దేవి అంశాలతో శ్రీనివాసుడు వ్యూహలక్ష్మిని తన వక్షస్థలంలో నింపుకోగా వీరలక్ష్మిని
స్వతంత్ర లక్ష్మిగా, శ్రీ పద్మావతి దేవిగా, అలివేలు మంగమ్మగా తిరుచనూరులో కొలువై భక్తులు నీరాజనాలు అందుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరు తిరుపతి వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ పద్మావతి అమ్మవారిని దర్శించండి.
ఇక మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోపై ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.